డిసెంబర్ 30న అన్ని పార్టీల నాయకులతో కాపుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. సుమారు 4000 మంది ఈ ఆత్మీయ సమావేశానికి హాజరయ్యారు. ఈ ఆత్మీయ సమావేశంలో దాసరి రాము, నేత ప్రసాద్, బబ్బీ శివరాం పాల్గొన్నారు. ఎన్నికల వేడి మొదలైంది. నేను ఇప్పటి వరకు ఏ పార్టీకి సపోర్ట్ చేయలేదు అని దాసరి రాము అన్నారు.
అందరికీ నమస్కారం. దాసరి రాము, తిలకా బలిజ కాపు జేఏసీ. ఈ మధ్య శనివారం డిసెంబర్ 30 తారీఖు శనివారం రోజున గుంటూరు జిల్లాలో ఉన్న ఉమ్మడి గుంటూరు జిల్లా అన్ని నియోజకవర్గాల్లో ఉన్న కాపు సంఘం పెద్దలు, మేధావి వర్గం, అనేక వ్యవస్థల్లో పనిచేసే వాళ్ళు, వ్యాపారస్తులు, డాక్టర్లు, ఈవెన్ రాజకీయాల్లో ఉన్న వాళ్ళు కూడా అన్ని పార్టీల రిప్రజెంటేషన్ అందరినీ ఇన్వైట్ చేసి మా గుంటూరు జిల్లా సంబంధించి రాజకీయంగా రేపు ఎలక్షన్స్ ఒక నెల రెండు నెలలు ఉన్నాయి కాబట్టి భవిష్యత్ కార్యాచరణ మీద ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకున్నాం విజ్ఞాన మందిరంలో. దగ్గర దగ్గర 4000 నుంచి 4500 మంది జనం ఆ కార్యక్రమంలో అన్ని ప్రాంతాల నుంచి పాల్గొన్నారు. చాలా గ్రాండ్గా జరిగింది కార్యక్రమాన్ని కూడా మేము ముందు వేద పండితులు పెద్దల నుంచి వాళ్ళ చేత ఆశీర్వచనం తీసుకొని ఎస్సీబీసీ నాయకుల చేత జ్యోతి ప్రజ్వలన వాళ్ళ చేత చేయించి ముందు ప్రారంభ ఉపన్యాసం వాళ్ళ చేత చెప్పించి తర్వాత మేము కాపు సంఘం పెద్దలందరూ మీటింగ్ స్టార్ట్ చేసుకున్నాం. మీటింగు చాలా బ్రహ్మాండంగా జరిగింది. కాపు సంఘం అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. గుంటూరులో మా శివరాం గారు, కటా శ్రీనివాస్ గారు, బాబురావు గారు, చాలామంది కాపు సంఘం సంబంధించి మొదటి నుంచి అనుబంధం ఉన్న వాళ్ళు చాలామంది, మా ఏలు ప్రసాద్ గారు, నరసరావుపేట, పాకనాటి రమాదేవి గారు, వీళ్ళందరూ కూడా చాలామంది కూడా ఈ కార్యక్రమానికి అండగా నిలబడ్డారు. మల్లిశెట్టి సుబ్బారావు గారు, వీళ్ళందరూ కూడా, లింగంశెట్టి ఈశ్వరరావు గారు ఎక్స్ఎమ్మెల్యే, ఆయన పెద్ద తలకాయగా ఈ కార్యక్రమం నిలబడి ముందు నడిపించారు. ఆయన అందరూ కలిసి సమిష్టిగా చేసిన కార్యక్రమం. డబ్బులు కూడా అదే మీటింగ్లో అందరూ చూస్తుండగానే పెద్దలు కొంతమంది స్వచ్ఛందంగా కార్యక్రమాన్ని కూడా సహకరించారు. వీళ్ళందరినీ కలుపుకొని ఓ మంచి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన గుంటూరు నగరంలోని కాపు సంఘం పెద్దలకు, ఈ కార్యక్రమం పాల్గొని జయప్రదం చేసిన కాపు జిల్లా ఉమ్మడి జిల్లాలోని కాపు సంఘీయులందరికీ, నెక్స్ట్ ఈ కార్యక్రమాన్ని ఓర్పుతో దాదాపుగా ఎక్కువ టైం ఉండి మా దగ్గర అన్ని రికార్డ్ చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా మా జిల్లా సమీక్షను రాష్ట్ర వ్యాప్తంగా అందరికి కూడా చూపించిన మీడియా ప్రతినిధులందరూ కూడా ధన్యవాదాలు. ఇది ముందు మీకు ఒక thanks purpose కోసం పెట్టుకున్న ప్రెస్ మీట్ ఇది. ఇక రెండోది, ఎలక్షన్స్ దగ్గరికి వచ్చాక రాజకీయాలు వేడి పెరిగిపోయింది. మేము పెట్టుకుంది, నేను 5 రాష్ట్రాల కన్వీనర్గా ఈ రోజుకి ఏ పార్టీతో లేను. అట్టడుగు పేద వర్గాల నుంచి వచ్చిన వాళ్ళకి సహకరించడే నా ధర్మంగా నేను ఏ రాజకీయ పార్టీలో ప్రత్యక్షంగా ఉండకుండా అన్ని పార్టీలతో సమానంగా ఉంటూ, ఒక విధంగా చెప్పాలంటే పేద వర్గాల నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్ గారికే అనేక సందర్భాల్లో నేను చాలా విషయాలు సపోర్ట్ చేశాం. అట్టడుగు పేద వర్గాల రాజ్యాధికారం రావాలని చిరంజీవి గారితో ప్రజారాజ్యంలో అట్లాగే పనిచేసాం సామాజిక న్యాయం కోసం. ఇది ఈ మీటింగ్ని రాజకీయ పార్టీలు అక్కడ మేము అక్కడ బ్యానర్ మీద పెట్టాం, ఎన్ని ఓట్లు అన్ని సీట్లు అని. మేము అక్కడ వేరే అన్ని రాజకీయ పార్టీలను పిలిచాము. రాజకీయపరమైన విషయాలు పెద్దగా ఏ పార్టీల గురించి అక్కడ ప్రస్తావన కూడా లేదు. మేము కేవలం మాట్లాడింది ఏంటంటే, మాకు ఇన్ని ఓట్లు, మాకు ఇన్ని ఉన్నాయో జనాభా ఉన్నాయో మా సీట్లు మాకు ఇవ్వండి, కాపు రిజర్వేషన్ ఫైల్ పెండింగ్లో ఉంది, అది చిత్తశుద్ధిగా చేసి పెట్టండి, కాపు కార్పొరేషన్ అంటున్నారే కానీ మాకు సరైన ఫండ్స్ ఇవ్వట్లేదు, కాపు భవనాలు ఇస్తామని చెప్పి అంటున్నారే కానీ అవి ఇంతవరకు అతీగతి లేకుండా ఉన్నాయి, నామినేషన్ పోస్టుల్లో కూడా ఎక్కడ మా ప్రాతినిధ్యం సరిగ్గా కనబడట్లేదు, పేరుకి ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నాయన్నారు తప్ప సామాజిక సాధికారత కానివ్వండి అది జరగట్లేదు, రాజ్యాధికారం పేద కులాలకు అందట్లేదు, బీసీఎస్సీ కులాలు కలుపుకొని పనిచేద్దాం, అట్టడుగు పేద వర్గాలు అందరం కలిసి పనిచేద్దాం, మన సమస్యల మీద ముందుకు పోదాం, రాజకీయ పార్టీ అన్ని పార్టీల్లో ఉన్న నాయకులు కూడా మీ అందరూ కూడా కలిసి ఉండండి, మా సహకారం కుల సంఘం పరంగా మా సహకారం మీకు ఉంటుంది అని చెప్పని చాలా సౌహృదమైన వాతావరణంలో, మంచి వాతావరణంలో ఎవరు కూడా ఎవరి పార్టీల గురించి గొప్పలు చెప్పుకోకుండా, ఒక పార్టీకి అనుకూలంగా మాట్లాడకుండా, ఇంకో పార్టీని వ్యతిరేకించకుండా కుల పెద్దలు అందరూ కూడా ఆ మీటింగ్లో మాట్లాడారు. ఎంతో బాగా జరిగింది. ఎవరో ఒక రాజకీయ పార్టీ ప్రతినిధిగా వచ్చిన ఒక ఆయన మరి కావాలని రసాభాస చేశాడో తెలియదు కానీ మీరు ఏం చెప్పాలో చెప్పుకోండి అంటే అది వదిలేసి గట్టిగట్టిగా కేకలు పెట్టడం, కుల పెద్దల్ని ఏకవచనంతో మాట్లాడటం, ఎప్పుడో చచ్చిపోయిన రంగా గురించి ఇప్పుడు ఎత్తడం దేనికి అంటాం, ఈ కాపు వనభోజనాలు ఏంటి, ఎవడికి వాడు కాపు సంఘాలు, ఎవడికి వాడు కాపు సంఘాలు పెట్టడం, అంటే అహంకారపూరితమైన, అంటే రెచ్చగొట్టి దాన్ని డిస్టర్బ్ చేసే వాతావరణంలో ఒక పార్టీ నాయకుడు వచ్చి అందరూ సంయమనం పాటిస్తూనే ఉన్నారు, అయ్యా మీరు ఏం చెప్పాలో చెప్పుకోండి, వాళ్ళు కేకలు పెట్టబాకంటే మీరు మీడియా ఆపేసేయండి, మీడియా వైర్ కట్ చేయండి, తర్వాత మాట్లాడదాం. ఇది ఒకళ్ళు కష్టపడి గుంటూరులో ఎవరో కాపు సంఘాలు కష్టపడి మీటింగ్ పెట్టుకున్నప్పుడు గౌరవంగా పిలిచినప్పుడు మీరు ఆ పార్టీ సంబంధించి ఏం చెప్పాలో చెప్పుకోండి. ఏ పార్టీ టీడీపీ వాళ్ళు ఉన్నారు ఆ కార్యక్రమంలో, ఎవరు కూడా టీడీపీకి అనుకూలంగా కూడా మాట్లాడాల. వైసీపీ వాళ్ళు వచ్చారు కార్యక్రమానికి, కానీ కనీసం వాళ్ళు డయార్స్ కూడా రాలా. కొంతమంది పెద్దల కింద కూర్చున్నారు, కొంచెంసేపు ఉండి వెళ్ళిపోయారు. జనసేన సంబంధించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం నాకు కూడా. మీ ఎవరు పవన్ కళ్యాణ్ గారు ఎవరు పేర్లు ఎత్తాలి. అక్కడ కులం సమస్యల మీద మాట్లాడితే ఒక వ్యక్తి కావాలని కొంచెం రసాభాసగా మాట్లాడిన దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని దాన్నే చూపిస్తూ ఒక వైసీపీకి అనుకూలమైన ఒక పేపర్ ఏమో రసాభాస అని రాసేయండి పేపర్లో.
ఈరోజు ఏబిఎన్ మరి ఎక్కడ ఏదో ఛానల్లో ఇది ఎవరో వైసీపీ ప్యాలెస్ వాళ్ళ దగ్గర ఉండి నడుపుతున్నారని అంటే, అంటే మా కులానికి ఒక వ్యక్తిత్వం లేదా, మాకు ఆత్మాభిమానం లేదా, తిండికి గుడ్డకలేక బతుకుతున్నామా? ఒక మీటింగ్ పెడితే ఎంత అవుద్ది? మహా అయితే 4 లక్షలు 5 లక్షలు అవుద్ది. ఆ డబ్బులు కూడా లేకుండా ఇంకెవరి దగ్గర డబ్బులు అడుక్కు తినేసుకొని మీటింగ్లు పెట్టుకునే పరిస్థితిలో ఉన్నామా? ఊరిని ఒక మాట అక్కడ చెప్తే 1,00,000 రూపాయలు పోగేసి ఇచ్చారు జనం అందరూ కలిసి. మిగతా పెద్దలు మేము పెట్టుకునేది కాకుండా వాళ్ళెవరో పెట్టి వెనకాల ఉండి పెట్టించారు, వాళ్ళెవరో వీళ్ళెవరో పెట్టిస్తే దాసరాము పెట్టే స్థాయిలో ఉన్నాడా దాసరాము? అయ్యేసే వాళ్ళం అయితే ఏదో పార్టీలు అమ్ముడుపోయే వాళ్ళంగా మేము ఇన్నాళ్ళ దాకా ఎందుకుంటాం? ఏ సీట్లు లేని ఏ ఓట్లు లేని జనసేనకి ఎందుకు సహకరిస్తాం మేము? ఒక టీడీపీ పార్టీ ఒక రకంగా ఆగం చేస్తుంటే వైసీపీకి అనుకూలంగా పెట్టారు ఈ మీటింగ్ అని. వైసీపీ వాళ్ళేమో జనసేన టీడీపీ వాళ్ళు కేకలు పెట్టుకున్నారు, ఇదేదో వేరే ఉద్దేశంతో పెట్టారని చెప్పని వాళ్ళంటే, మేము ఏ లక్ష్యం కోసం పెట్టామో ఆ లక్ష్యం నీరు గారిపోతుంది. కులస్తులను ఐకమత్యం చేసి సమైక్యంగా ఉండి బీసీఎస్సీ కులాలను కలుపుకొని పని చేసుకుందాం అబ్బాయి, మన సమస్యల మీద కలిసి పోరాడదాము, అట్టడుగు పేద వర్గాల రాజ్యాధికారం కోసం నిలబడదామని చెప్పని మేము మంచి వాతావరణంలో మీటింగ్ పెట్టుకుంటే మీరు మీడియా ప్రతినిధులు అందరూ ఉన్నారు అక్కడ. ఒక్క వ్యక్తి అల్లరి చేయడం తప్ప ఇంకెవరన్నా ఎక్కడన్నా పొరపాటు మాట్లాడారా? ఎక్కడన్నా ఒక గొడవ అయిందా? అన్ని వేల మంది వస్తారు, అందరి భోజనాలు ఒక్కరు కూడా భోజనం లేకుండా ఎవరికైనా పంపించామా? ఇంత కష్టపడి కార్యక్రమాలు చేసుకుంటే ప్రతిసారి మా కులాన్ని నమ్మేసేట్లా తీసుకెళ్ళి కుల పెద్దలందరినీ తీసుకెళ్ళి అంత కష్టపడి పెద్ద తలకాయలందరూ అక్కడ వేదిక మీద కూర్చుంటే శనకాయలు అరుగుతున్న దాన్ని పోయే వల్ల వాడు వీడు అని ఏకవచన పదాలు వాడటానికి ఈశ్వరరావు గారిని దాన్ని పోయే వల్ల పెద్ద తలకాయలందరూ డాక్టర్స్ పెద్ద పెద్దలందరూ కూర్చున్న మీటింగ్లో ఎవరో వ్యక్తి మాట్లాడిన దాన్ని తీసుకొచ్చి వేరే ఛానల్స్ పేపర్లో చూపిస్తూ కాపులది మీటింగ్ డిస్టర్బెన్స్ అయ్యింది, ఏదో పార్టీకి అనుకూలంగా పెట్టుకున్నారు, అన్ని రాజకీయ పార్టీలు మాకు ఇవ్వాల్సిన న్యాయం మాకు చెయ్యండి అయ్యా అని అడుగుతున్నాం. ముఖ్యంగా మా గుంటూరు జిల్లా ఎందుకు పెట్టామంటే పేరుకే జనాభా 5 లక్షల ఓట్లు ఉంటున్నాం, సీట్లు ఉండట్లేదు. మా బాధ మాకేం కావాలో మేము చెప్పుకోకూడదా? అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు టీడీపీ పార్టీతో పోతున్నారని చెప్పని ఇంక అందరు నోళ్ళు మూసుకుని వెనకాల పడి వెళ్ళమంటారా గొర్రెల్లాగా? అంటే మా సమస్యలు ఇక చాలా ఉంటాయి కదా, రిజర్వేషన్ సమస్యలు ఉన్నాయి, పవన్ కళ్యాణ్ గారు ఎత్తలేని సమస్యలు చాలా ఉంటాయి మాకు, అవన్నీ మేము మాట్లాడుకోవాలి కదా ఓ వేదిక పెట్టుకొని. దాన్ని తీసుకెళ్ళి ఏదో రాజకీయ పార్టీకి అంటకట్టేస్తే మమ్మల్ని బ్రోకర్లను చేసేస్తుంటే ఇది ఎంతవరకు ధర్మం? కాపు కులం ఎంత ప్రేమిస్తుందో అంత ద్వేషిస్తుంది. రాజకీయ పార్టీలకు ఇదే హెచ్చరిక. ఈ కులాన్ని మీకు ఇష్టం వచ్చినట్టుగా అన్వయం చేసుకుంటూ ఎలక్షన్లో మీకు అనుకూలంగా మీకు ఓట్లు తెచ్చుకునే విధంగా ఈ కులాన్ని ఏదో రెచ్చగొట్టి మీరు మా మీటింగుల్ని వక్రీకరించి వేరే రకంగా చేసే ప్రయత్నం చేస్తే చాలా తీవ్రమైన మూల్యం చెల్లించుకుంటారు. ఒక్కసారి మేము కన్నెల్లో చేసామంటే ప్రభుత్వాలు మారుతాయి. మేము వాటన్నింటి దూరంగా ఉంటున్నాం, పేద కులాన్ని కలుపుకొని పనిచేసుకుంటున్నాం. మేము ప్రజారాజ్యం నుంచి చాలా ఓర్పుతో పనిచేసుకుంటున్నాం. ఎవరి విషయాలు ఏలు పెట్టట్లా, మేము ఎవరినో మాట విమర్శించట్లా, మా పనులే మేము చేసుకుంటున్నాం, మా బాధలు మేము మా బాధలు చెప్పుకుంటున్నాం. దీన్ని దయచేసి ఎవరు రాజకీయంగా వాడు వాడుకునే ప్రయత్నం చేస్తే మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి, ఎలక్షన్స్లో మూల్యం చెల్లి.